బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం డాక్టర్ ప్రదీప్ జోషి గారు.
శ్రీమాత్రే నమః.
వేదిక్ నాలెడ్జ్ ఏం చెప్తుందో చెప్పండి సార్. అంటే చిన్నప్పుడు మనకి ఆ థ్రెడ్ ఒకటి కట్టేవాళ్ళు, black thread, అది కాలికి కూడా కడతారు. ఇప్పుడు కొంతమంది మాల వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు వేసుకున్నారు చూసారు ఆ విధంగా.
ఇది
అంటే అందులో ఉండేటువంటి రీజన్ ఏంటి సార్? అంటే దానికి వేదిక్ నాలెడ్జ్ అసలు ఏం చెప్తోంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క సృష్టి మొత్తం కూడా మొదలైంది ఎక్కడి నుంచి అంటే కృష్ణాశక్తి నుంచి మొదలైంది. ఏం శక్తి?
కృష్ణశక్తి.
కృష్ణాశక్తి అంటారు. కాళరాత్రి, మహారాత్రి, ఘోరరాత్రి, తపస్విని అని అమ్మవారికి ఉన్న పేర్లు. మనకి ఈ సృష్టిలో అత్యంత అద్భుతమైనది, అల్టిమేట్ ఏంటిది, వేర్ టైం కాన్ ట్రావెల్, అసలు టైం అనేది ఉండని ప్లేస్ ఏదో తెలుసా? కృష్ణబిలం, బ్లాక్ హోల్. అది అందరు కూడా చెప్తున్నది, సైంటిస్ట్ కూడా ఒప్పుకున్న విషయం ఇది. సో దానికి అమ్మవారి యొక్క సూక్తంలో చెప్తారు, జాతవేదసే సునువామ సోమ మరాతీయతో నిదహాతి వేద అనే సూక్తంలో, దుర్గా సూక్తంలో చెప్తారు. ఏమని అనంటే నాకస్య పృష్టం అభిసంవసానో వైష్ణవీం లోక ఇహమాదయంతాం అని చెప్పేసి అని అంటారు. అంటే అదే కృష్ణలోకం అంటారు. ఆ కృష్ణబిలము దాటితే అమ్మవారి యొక్క మణిద్వీపం ఉంటుంది. ఇంకా అక్కడ టైం అనేది ఉండదు. ఇంకా అక్కడికి ఎవరైతే వెళతారో వాళ్ళకి ఇంకా లైఫ్ అంత సూపర్. ఆ కృష్ణాశక్తియే నలుపు రంగు.
ఓకే,
నలుపు లేని ప్రదేశం ఎక్కడైనా ఉందా అంటే లేదు. చీకటికి ఎంత సమయం ఉంటుందో వెలుగుకి కూడా అంతే సమయం ఉంటుంది. వెలుగు ఎంత సమయం ఉంటుందో చీకటి అంతే ఉంటుంది. ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
వెలుగు చీకటి ఇవి రెండిటికి సరిసమానమైన శక్తినిచ్చాడు భగవంతుడు. ఈ సృష్టిలో చాలా అద్భుతాలు మనకి చీకట్లోనే జరుగుతాయి, నిశిలోనే జరుగుతాయి, వెలుగులో జరగవు. మహాద్భుతాలు నిశిలోనే జరుగుతాయి. అద్భుతమైనటువంటి చెట్లు చిగురించడం కానీ, ఔషధములు సృష్టించడం కానీ, పువ్వులు వికసించడం కానీ, ఏది జరగాలన్నా సరే రాత్రియే జరగాలి, చీకట్లోనే జరగాలి. ఈ సృష్టికి ప్రధానమైనటువంటి మహాద్భుతమైనవి కూడా చీకట్లోనే జరుగుతాయి. ఈ సమస్త సృష్టిని నడిపిస్తున్నటువంటి స్థితికారకుడు నలుపు రంగులోనే ఉన్నాడు. ఆయన నీలివర్ణ శ్యాముడు అని అంటారు. ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆ మహావిష్ణువు యొక్క చెల్లెలు అమ్మవారు మహాకాలరాత్రి, ఆమె కూడా నలుపు వర్ణంలోనే ఉంటుంది. నలుపు రంగుకు ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఏంటంటే నెగిటివ్ని లాగేసుకుంటుంది, అండ్ దాన్ని స్మాష్ చేసేస్తుంది. అంటే నెగిటివ్ రాకుండా దాన్ని క్లోజ్ చేస్తుంది. అందుకోసమని చిన్న పిల్లలకి కాటుక పెడతారు. కాటుక ఇంతింత కళ్ళు కనిపెట్టేట్టు కాటుక పెడతారు, బుగ్గన చుక్క పెడతారు, అరికాళ్లకు ఒక చుక్క పెడతారు. అంటే ఎక్కడ కూడా నెగిటివ్ అనేది రాకూడదు, స్టాప్ అయిపోవాలి. ఒకవేళ నెగిటివ్ వచ్చినా ఏంటంటే అది అట్రాక్ట్ చేసుకొని దాన్ని స్మాష్ చేసేస్తుంది. అదే దానికి ఉండే శక్తి, నలుపుకున్న శక్తి అది.
అందుకోసమే మీరు సింపుల్ చెప్పాలి అని అంటే, మీరు ఎక్కడైనా హయ్యర్ సెలబ్రిటీస్ కేటగిరీ ఏమైనా చూడండి, ఏదైనా సినిమా ఫంక్షన్స్ చూడండి, the most wear black అన్నమాట. ఎందుకోసం అంటే అది బ్లాక్ ఒక అద్భుతం, అది ఒక అట్రాక్షన్. అది వైట్ వేసుకుంటే అంత అట్రాక్షన్ ఉండదు, బ్లాక్ వేసుకుంటేనే అట్రాక్షన్. ఇటు అట్రాక్షన్ ఉంటుంది, ఇటు డిస్ట్రాక్షన్ చేస్తుంది. రెండిటికి ఉన్న శక్తి బ్లాక్ అది. అందుకోసమనే మనకి చిన్నప్పటి నుంచి కూడా నలుపు రంగు దారాలు కట్టడాలు. అందుకోసమే సుమంగళి స్త్రీలకి మంగళసూత్రాల లోపల నల్లపూసలు ఇస్తారు.
నల్లపూస.
ఎందుకు వేస్తారు అంటే మనం కనుక చూస్తూ ఉంటే కనుక ఏంటంటే స్త్రీలకి అత్యంత ప్రాధాన్యతంగా నల్లపూసలు ఇస్తారు. ఎందుకు వేస్తారు నల్లపూసలు అని అంటే వాడి మీద ఎవరి దృష్టి వెళ్ళకూడదు, ఇమీడియట్లీ ఆ నల్లపూసల మీద కంటి దృష్టి వెళ్ళిపోతుంది. ఇంకోటి కనుచూపు కూడా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నలుపు వైపు ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. నలుపు ఎక్కడ ఉంటుందో దాన్ని తొందరగా క్యాచ్ చేస్తుంది, నలుపు వైపుని ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది. మన కంటికి కూడా అదే శక్తి ఉంటుంది. అందుకే నలుపు రంగుని ధరించడానికి, ఏది నరదృష్టి తగలకుండా ఉండడానికి, ఏది జరగకుండా ఉండడానికి నలుపుని ధరించమని చెప్తారు. అందుకే చిన్నప్పుడు గజ్జలు కడతారు. గజ్జలు కట్టి నల్ల పూసల గజ్జలు కడతారు. దానిలో ఎలాస్టిక్ ఉంటుంది చిన్నగా, అది నల్ల పూసల గజ్జలు కడతారు. వెండి గజ్జలు కడతారు. వెండి గజ్జలకు కూడా కావాలని చెప్పి నల్లని పూసలు పెడతారు పిల్లలకి. ఎందుకోసం అంటే ఆ నలుపు అనేటువంటి దానివల్ల వాళ్ళకి ఎలాంటి నెగిటివ్ రాకూడదు, అది రిఫ్లెక్ట్ కొట్టేయాలి అని చెప్పి ఉద్దేశంతో మనకి ఆ యొక్క నలుపు రంగును ధరింపజేస్తారు. అందుకోసమే ఎడమ కాలుకి తప్పకుండా నలుపు దారం కట్టుకోవాలి. ఆ నల్ల దారం కట్టుకోలేదని అంటే ఇంక అంతే. కాబట్టి మనిషికి నరదృష్టి తగలకుండా ఉండాలి అన్నా, ఏదైనా సరే నెగిటివ్ అనేది తగలకుండా ఉండాలి అని అంటే ఇది వేసుకోవాలి. ఇది జ్వాలాముఖి మాల అంటారు దీన్ని.
ఎక్కడ దొరుకుతుంది సార్ అది?
ఇది దొరకదు, ఇది తయారు చేయించుకోవాలి మనం. ఇది నేను తయారు చేయిస్తాను. మీరు ఇప్పటి వరకు తెలుగు హిస్టరీ చరిత్రలో మొత్తం కూడా చూడండి, ఈ జ్వాలాముఖి మాలని ప్రమోట్ చేసింది ఫస్ట్ pradeep joshi. Because దీని యొక్క తత్వం ఏందో నాకు మాత్రమే తెలుసు కాబట్టి.
ఏంటి సార్ తత్వము?
ఎక్కడైతే గనక వాల్కెనోస్ అంటే అగ్నిపర్వతాలు ఎప్పుడైతే పేలుతాయో, ఆ అగ్నిపర్వతాలు పేలినప్పుడు కేవలం ఆర్ద్ర నక్షత్రం రోజు మాత్రమే ఇది తీయమని చెప్తాను నేను. ఆర్ద్ర నక్షత్రంలో తీపిస్తాను దీన్ని. తీపిచ్చి ఆర్ద్ర నక్షత్రం తీసిన తర్వాత దీన్ని అల్లుతారు. దీన్ని పూర్తిగా ఇవన్నీ చిన్న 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 పూసలుగా చేస్తారు. దీనికి ఒక థియరీ ఉంటుంది, ఆ థియరీ ప్రకారమే దీన్ని తయారు చేయాలి. అలా దీన్ని చేస్తారు వీళ్ళు. ఇది చేయడానికి చాలా కష్టం పడుతుంది. ఎందుకోసమంటే ఇది మన ఇండియాలో లేవు వాల్కెనోస్, వేరే కంట్రీస్లో ఉన్నాయి. ఆ వేరే కంట్రీస్లో వాల్కెనో పగిలినప్పుడు వెళ్ళి వాళ్ళకి ఈ నక్షత్రాన్ని నేను అక్కడ డేట్ ఇస్తాను, ఆ డేట్ ప్రకారమే వాళ్ళు తీసుకొని ఇవి తయారు చేసి పంపిస్తారు. ఇవి తయారు చేస్తారు. ఇవి జ్వాలాముఖి అంటారు, అంటే అగ్నిపర్వతం పేలినటువంటి లావాతోటి తయారు చేసేటువంటిది. ఇది మీకు మార్కెట్లో ఇప్పుడిప్పుడే దొరుకుతుంది, ఇది మన దగ్గర మాత్రమే దొరుకుతుంది. నా దగ్గర కేవలము దీనికి మేము ఏం చేస్తాము అంటే ఈ జ్వాలాముఖి మాలను తీసుకొని ఆర్ద్ర నక్షత్రం రోజు మళ్ళీ పూజ చేయాలి.
దానికి అఘోర తిలతంత్రము అంటారు. ఇది రేర్గా ఎవరు చేయరు, ఇది తిలతంత్రం అంటారు. ఆ అఘోర తిలతంత్రం చేసి దీన్ని సిద్ధి చేసి పెడతాను. మెయిన్గా గ్రహణాలు వచ్చినప్పుడు ఇది సిద్ధి చేస్తాను నేను. అందుకోసమే నా గ్రహణం వచ్చింది అని అంటే చాలామంది వచ్చేస్తారు నా దగ్గరికి. గ్రహణం వచ్చిన రోజు ఈ జ్వాలాముఖి మాల ఎంతమంది వేసుకున్నారో అంతమంది సక్సెస్ఫుల్ అయిపోయారు. ఇప్పుడు చాలా బాగున్నారు, వాళ్ళకి ఏ నెగిటివ్స్ ఏం లేకుండా బాగున్నారు. ఇప్పుడు మనము 2019లో ఎప్పుడైతే కనుక షష్టగ్రహ కూటమైనప్పుడు మనం చేసాం యాగం, అప్పుడు చాలామంది నాగరాజు నేను ఇంటర్వ్యూ చూసి చాలామంది వచ్చారు. అప్పుడు అందరికీ మనం ఇది ఇచ్చాము. తర్వాత కోవిడ్ వచ్చింది, ఎవరెవరైతే జ్వాలాముఖి మాల వేసుకున్నారో వాళ్ళు ఎవరి దగ్గరికి డెత్ కూడా దగ్గర రాలేదు వాళ్ళకి, ఎవ్రీ వన్ స్టేబుల్ అన్నమాట. సో అంత శక్తి ఉంటుంది జ్వాలాముఖి మాలకి. ఎందుకోసం అంటే మన కంటికి కనబడని ఏ ఎనర్జీస్ అయినా ఏ ఉన్నా సరే అవి ఏవి మన దగ్గర దాకా రావు. పాజిటివ్ ఎనర్జీని యాక్సెప్ట్ చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీని రిజెక్ట్ చేస్తుంది. అది కేవలం జ్వాలాముఖి మాలకు మాత్రమే ఉంటుంది. ఈ జ్వాలాముఖి మాలని ఎవరైనా ధరించవచ్చు. అంటే ఇప్పుడు చాలామంది కొన్ని డౌట్స్ ఉంటాయి అన్నమాట.
ఎలా సార్? అంటే దీనికి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరన్నా వేసుకోవచ్చా?
ఎవరైనా వేసుకోవచ్చు. అబౌవ్ 5 years, 5 years లోపల వాళ్ళు వేసుకోవడానికి లేదు. 5 years లోపల పిల్లలకు వేయకూడదు ఇది. ఎందుకోసం అంటే 5 years లోపల పిల్లలకి వేరేది ఇస్తాను. ఏది? పాదరసంతో చేసిన కన్ను ఉంటుంది. సో ఆ కన్ను దారం ఇస్తాను, అది అందరికీ ఇవ్వరు. కేవలము 1 to 5 years వరకు, అంటే 0 to ఎవరైతే పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా 5 years వరకు కన్నుదారం ఇవ్వాలి. వాళ్ళకి జ్వాలాముఖి మాల వేయకూడదు. ఓకే, పుట్టిన పిల్లలకి ఎప్పుడు కూడా రత్నాలు అవి వేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి కన్నుదారము పాదరస దారం ఉంటుంది, అది మాత్రం వేయాలి. పాదరసానికి ఒక శక్తి ఉంటుంది, కన్నుదారం ఉంటుంది. అది కూడా నేను మీకు ఒక వీడియోలో చెప్తాను, కన్నుదారం గురించి మనం మాట్లాడదాం. సో ఈ జ్వాలాముఖి మాల మోస్ట్లీ 6th year నుంచి, 6వ సంవత్సరం నుంచి పిల్లలు, 6వ సంవత్సరంలో పిల్లలు వేసుకున్నప్పుడు 11 పూసలు వేసుకోవాలి. దీన్ని 11 పూసలు వేసుకోవాలి 6వ సంవత్సరానికి. 14వ సంవత్సరం దాటిన తర్వాత 14 సంవత్సరం నుంచి 25 ఏళ్ళ వరకు 24 పూసలు వేసుకోవాలి. 24వ సంవత్సరం నుంచి 54 పూసలు, ఇంకా 108 పూసలు ఏవైనా వేసుకోవచ్చు. అబౌట్ 24 years, 24 years వరకు మాత్రం 54 పూసలు, 54 పూసలు వేసుకోవచ్చు. సో దీన్ని వెండితోటి అల్లించుకోవాలి, ఇది బంగారంతో అల్లించుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో వెండితోటే అల్లించుకోవాలి. ఇది మేము దారంలో అల్లిస్తాము, వెంటనే మీరు వెండిలో అల్లించాలి. ఎందుకోసం అంటే వెండికి ఒక మహాశక్తి ఉంటుంది, ఈవిల్ పవర్స్ని రానివ్వదు అది వెండి. అందుకోసం వెండి ధరించాలి. తర్వాత ఇంకోటి చాలామంది అడిగారు, అంటే స్త్రీలు ఎవరైనా వేసుకోవచ్చా, ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చా? ఇది ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు అండి, దీనికి ఎలాంటి నియమాలు ఏమీ ఉండవు. ఎందుకోసం అంటే ఇది రెగ్యులర్గా వేసుకుంటే ఇంకా మంచిది. ఏదో ఎబ్బెట్టుగుంది వేసుకుంటే అట్లా ఏం చూడకండి. ఓకే, ఎందుకోసం అంటే మీ నరదృష్టి నుంచి మిమ్మల్ని కాపాడగలిగేది ఇది ఒక్కటి మాత్రమే.
దీన్ని మాత్రం వేసుకుంటే నరదృష్టి తగలదు, ఎలాంటి చీడ పీడలు ఉండవు. ఎందుకోసమంటే నాకు చాలామంది క్లయింట్స్ నేను చూశాను, వాడికి ఏదో సిక్స్ సెన్స్ ఏదో చెప్పినట్టుంది, వాడు ఆగిపోయాడు. ఎందుకు ఆగాడు వాడికి తెలియదు, ముందే యాక్సిడెంట్ జరిగిపోయింది. తర్వాత నాకు ఫోన్ చేశాడు, గురూజీ మీరు ఇచ్చారు నాకు ఇవాళ కొంచెం అయితే నాకు యాక్సిడెంట్ అయ్యేది, దీనివల్ల నాకు యాక్సిడెంట్ కాకుండా అయిపోయింది, నాకు మంచిగా అయిపోయింది అని చెప్పేసి. మనకి తెలియకుండానే మనకు ఒక అద్భుతమైన శక్తిని ఇది ఇస్తుంది జ్వాలాముఖి మాల. ఇది నేను ఇన్వెంట్ చేసింది కాబట్టి నాకు ధైర్యంగా చెప్తున్నా. ఎందుకోసమంటే ఇది ఎవరు చెప్పారు అంటే, మీరు ఇప్పటివరకు చరిత్రలో చూడండి, మీకు జ్వాలాముఖి మాల గురించి ఎవరు చెప్పుంటారు. The first only person I'm the Pradeep Joshi, నేనే చెప్పాను. ఎందుకోసమంటే ఇది రావణ సంహితలో ఉంది. ఇది ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, దీన్ని ఎలా పూజ చేసుకోవాలి అని చెప్పింది. సీక్రెట్స్ చాలా ఉన్నాయి, నేను ఆ సీక్రెట్స్ రివీల్ చేయను. ఎందుకోసమంటే ఆ సీక్రెట్స్ కూడా చెప్పేసాను అనుకోండి, దీని యొక్క శక్తి అందరికీ తెలియకూడదు, కొంతమందికి మాత్రం తెలియాలి. దీన్ని ఏ నక్షత్రంలో నేను పూజ చేస్తానో, ఎప్పుడు తీసి పెడతానో చేసి పెడతాను, దాంట్లో పవర్ అయితే ఉంటుంది.
పోనీ అదే ఎవరికైనా కావాలి అనుకున్నటువంటి వాళ్ళు
మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. గూగుల్ పే కానీ ఫోన్పే చేసుకుని ఆర్డర్ చేసుకోండి.
Thank you sir, thank you so much doctor Pradeep Joshi గారు.
శ్రీమాత్రే.